Start my recipe.
Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము పచ్చి అనపగింజల వంకాయ పులుసు చేసుకుందాము. పచ్చి అనపగింజల వంకాయ పులుసుకి ఏమేమి కావాలో చూసేద్దామా? పచ్చి అనపకాయలు, వంకాయలు, చింతపండు, టమోటో, ఉల్లిపాయ, వెల్లుల్లి, ధనియా పౌడరు, కారం, పసుపు, సాల్టు, మసాలా పౌడరు. పచ్చి అనపగింజల వంకాయ పులుసుకు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నాను. గిన్నె హీట్ ఎక్కింది. అందులో తగినంత ఆయిల్, ఆవాలు ఆవాలు చిటపటలన్నీ చిటపటలాడుతున్నాయి కదా. వెల్లుల్లి, వెల్లుల్లి కొద్దిగా వేగనిద్దాము, పచ్చివాసన పోయేదాకా. ఉల్లిపాయ ముక్కలు, అందులోనే కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేగేదాకా వేయించుకుందాము, కొద్దిగా ఎర్రబడేదాకా. ఉల్లిపాయలు వేగినాయి కదా, అందులోనే అనపగింజలు, అనపకాయలు పచ్చివి చూపించాను కదా, అవన్నీ వలుసుకున్నాను. పచ్చి అనపగింజలు వేసుకున్నాం కదా. వంకాయ వంకాయలు సాల్ట్ నీళ్ళలో వేసాను, కొద్దిగా సాల్ట్ వేసి నల్లబడకుండా ఉండడానికి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల కొద్దిగా నా ఛానల్ ముందుకు వెళ్తుంది. అనపగింజలు, వంకాయ ముక్కలు ఒక రెండు నిమిషాలు వేగనిద్దాము. వంకాయ ముక్కలు, పచ్చి అనపగింజలు కొద్దిగా వేయించుకున్నాం కదా. ఇప్పుడు అలాగే టమాటా ముక్కలు ఒకసారి కలుపుకుందాము. టమాటా ముక్కలు వేసినాక అందులోనే రుచికి సరిపడినంత సాల్ట్, కొద్దిగా పసుపు, పసుపు సాల్ట్ వేసాం కదా, ఒకసారి కలుపుకుందాము.
ఒక రెండు నిమిషాలు ఇలాగనే ఉడకనిద్దాము. మనం మూత తీసి చూద్దాము. వంకాయ ముక్కలు, టమాటాలు, పచ్చి అనపగింజలు ఎలా ఫ్రై అయినాయని చూడండి. కొద్దిగా ఫ్రై అయినాయి కదా బాగా. ఇప్పుడు మనం ఇందులో చింతపండు నానబెట్టుకున్నాను నేను, ఇలా రసం తీసుకున్నాను అందులోకించి. అలాగే అందులో కొద్దిగా ధనియా పౌడరు, తగినంత కారం, కొద్దిగా వాటర్ వేసుకుందాము. పులుసు కదా, కొద్దిగా వాటర్ ఉండాలి. ఒకసారి బాగా మనం కలుపుకుందాము. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాము. ఎలా వచ్చింది అని ఇప్పుడు మూత తీసి చూద్దాం. వావ్, చాలా బాగా ఉడికిపోయినట్టుంది చూడు, చూడండి. ఇప్పుడు మనము ఇందులో మసాలా పొడి వేసుకుందాము. సరే కలుపుకుందాము. చూడండి, బాగా కలర్ వచ్చింది, కర్రీ కానీ బాగా చిక్కగా పులుసు బాగా వచ్చింది. పులుసు చాలా టేస్టీగానే ఉంటుంది. రైస్ లేక కానీ చపాతీ లేక కానీ ఎందులేకైనా కానీ. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాము. పచ్చి అనపగింజల వంకాయ పులుసు రెడీ అయిపోయింది. చూడండి, చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. రైస్ లేక కానీ ఎందులేకైనా సరే చాలా బాగుంటుంది. అలాగే ఈ పచ్చి అనపగింజల వంకాయ పులుసు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి ఎలా వచ్చిందనేసి.